అందరికీ నమస్కారం. రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో ఈ నెల ఐదవ తేదీన గుంటూరు జిల్లా డిసిఎంఎస్ చైర్మన్గా బాధ్యతలు స్వీకరించడం జరిగింది. ఈ సందర్భంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, యువ నాయకులు నారా లోకేష్ బాబు గారికి మరియు కేంద్ర మంత్రి వర్యులు పెమ్మసాని చంద్రశేఖర్ గారికి నా ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఈ నెల పద్నాలుగవ తేదీన నా ఆత్మీయులందరి సహకారంతో అభినందన సభ ఏర్పాటు చేయటం జరిగింది. వేదిక ఏ కన్వెన్షన్ సెంటర్, అమరావతి రోడ్డు. ఉదయం తొమ్మిది గంటలకి కేంద్ర మంత్రివర్యులు పెమ్మసాని చంద్రశేఖర్ గారు ముఖ్య అతిథులుగా, అలాగే రాష్ట్ర మంత్రివర్యులు, శాసనసభ్యులు, శాసనమండలి సభ్యులు, గుంటూరు నగర మేయర్ గారు మరియు వివిధ కార్పొరేషన్ చైర్మన్లు అతిథులుగా ఈ కార్యక్రమంలో పాల్గొనబోతున్నారు. ఈ కార్యక్రమానికి తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, అలాగే రైతు సోదరులు, నా ప్రియమైనటువంటి నా ఆత్మీయ శ్రేయోభిలాషులు వేలాదిగా పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా ఈ సందర్భంగా మిమ్మల్ని కోరుకొంచుంది. ఇట్లు Vadranam Haribabu, గుంటూరు జిల్లా డిసిఎంఎస్ చైర్మన్.